నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి pranavananda ప్రభుజీ ఉన్నారండి. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
చాలా సంతోషం మళ్ళీ కలవటం అనేది. చాలా బిజీ బిజీగా ఉన్నారు ఈ మధ్య అయితే, అటు ప్రవచనాలు ఇటు ఇంటర్వ్యూస్ అన్ని కూడా. ముంబై వెళ్ళి వస్తున్నారా?
ఆశ్రమంలోనే.
బట్ ఎప్పుడు ఎంత బిజీగా ఉన్నా మీకంటూ ఒక దినచర్య ఉంటుంది. ఎలాంటి ఎక్కడికి వెళ్ళినా కూడా మీ దినచర్య తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తి అండి. ఎప్పుడు ముందు ఒకసారి మాట్లాడినా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు, అసలు ఎలా ఉంటుంది ప్రభుజీ గారి జీవితం ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రారంభిస్తే పడుకునే వరకు కూడా వివరించండి.
దినచర్య ప్రొద్దున నుంచి కాకుండా ఒకరోజు రాత్రి నుంచి చెప్పడం ప్రారంభం చేస్తాను.
<laughs> అవునా? ఓకే.
మరి మేము ప్రయత్నం చేస్తాము ఒకరోజు ప్రొద్దున పూట సూర్యాస్తమయం లోపల ప్రసాదం తీసుకోవడానికి. ఒకసారి సూర్యాస్తమయం అయిపోయింది అనుకోండి, ఏం ప్రసాదం తీసుకోం, అదొక నియమం పాటిస్తాం.
ఆహా, అంటే ఆరు, ఉదాహరణకు ఆరు అయితే ఆరు లోపే.
సిక్స్ లోపల, సిక్స్ లోపల కాదు, మేము సాయంత్రం పూట ప్రసాదం ఫోర్ థర్టీకి తీసుకుంటాం.
ఓ ఓకే.
అయితే త్వరగా ప్రసాదం తీసుకోవటం. దాని తర్వాత రాత్రి మేము చేసుకునే ప్రయత్నం ఏంటి అంటే, అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఫోన్ పక్కన పెట్టేస్తాం. ఒకవేళ ఏదైనా కాల్స్ ఉన్నా సరే, ఏమున్నా సరే త్వరగా పూర్తి చేసేసి, దాని తర్వాత పడుకునే ముందు ఏదో ఒక దైవీకమైన గ్రంథాన్ని కొద్దిసేపు అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కృష్ణుడి యొక్క లీలలు, భాగవతంలో నుంచి, రామాయణం, ఏదో ఒక పేజ్ అయినా సరే చదివి ఒక మాల జపం చేసుకొని భగవంతుడికి ప్రార్థన చేసుకొని, తండ్రి రేపటి రోజు అంటూ నాకు ఇస్తే దాన్ని మంచిగా నీ సేవలో ఉపయోగించుకునే శక్తినివ్వు అని భగవంతుడికి ప్రార్థన చేసి పడుకుంటాను.
ఓ
తొమ్మిదిన్నర ఆ టైం కల్లా పడుకోవడానికి ప్రయత్నం చే కార్యక్రమాలు ఉంటే అది వేరే విషయం అనుకోండి, ఆశ్రమంలో ఉంటే విషయం చెప్తున్నాను. తొమ్మిదిన్నర కల్లా నిద్రపోతాను. పడుకున్నాక నెక్స్ట్ డే ప్రొద్దున సుమారుగా మూడున్నర నుంచి నాలుగు మధ్యలో మనం నిద్రలేస్తాం అన్నమాట.
ఓ బ్రహ్మ ముహూర్తాల్లో లేస్తారు.
అది ఎప్పటికీ అని ఉంటుంది. త్రీ థర్టీ టు ఫోర్ మధ్యలో లేచి స్నానం ఆచరించి, దాని తర్వాత మన ఆలయంలో మనకి నాలుగున్నరకి స్వామి యొక్క మొట్టమొదటి ఆరాధన జరుగుతుంది అన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ ఆరాధన అవన్నీ పూర్తయిపోయేసరికి మనకి సుమారుగా జపం చేసుకోవడం ప్రొద్దున పూట రెండు గంటల సేపు మేము మా మంత్రాన్ని జపం చేసుకుంటాం.
ఓ జపం ఉంటుంది.
నామ జపం చేసుకున్నాక సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ అయిపోయాక దాని తర్వాత మళ్ళీ భాగవత ప్రవచనం ఇవన్నీ అయిపోయేసరికి అంటే ప్రొద్దున ఫోర్ థర్టీ నుంచి మద్ ప్రొద్దున పూట తొమ్మిది గంటల వరకు ప్రొద్దున పూట సాధన అయిపోతుంది మనది. ఇప్పుడు చూడండి మీరు ఒక మంచి విషయం గురించి మాట్లాడాలన్నా, ధర్మం యొక్క ప్రచారం చేయాలన్నా, సేవ చేయాలన్నా భగవంతుడికి అది ఎప్పుడు కూడా ప్యాషన్తో అవ్వదండి. చాలా హ్యూమిలిటీతో అవుతుంది, కంపాషన్తో అవుతుంది.
కంపాషన్తో.
ప్యాషన్తో అవ్వదు, కంపాషన్తో అవుతుంది. ఇప్పుడు చాలామంది మనం ఇంటర్నెట్లో చూస్తూ ఉంటాం, చాలా ప్యాషనెట్గా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, వీళ్ళు ఇది వాళ్ళది అని ఏదో వాళ్ళు they want to prove దెమ్సెల్వ్స్గా అనుకుంటారు. ప్రతిరోజు చేసేటువంటి సాధన ఏదైతే ఉందో, ప్రొద్దున పూట బ్రహ్మముహూర్తంలో లేవటం కానీ, చల్లనీళ్ళతో స్నానం చేయటం కానీ, లేదా జపం చేసుకోవటం కానీ, భాగవతం అధ్యయనం చేయటం కానీ, భగవద్గీత పఠన కానీ, ఇవన్నీ కూడా ఈ సాధన మనకి చాలా ఇంపార్టెంట్. సాధన లేకుండా మనం ఏం సాధించలేమండి. కాబట్టి నియమంగా ఇంత సాధన అనేది పెట్టుకుంటాం. రోజు రెండు గంటలు జపం చేసుకోవాల్సిందే. ఏకాదశి వస్తే అరవై నాలుగు మాలలు జపం చేయాల్సిందే. ఏకాదశి ఉపవాస నియమం, అలానే మిగతా ఉత్సవాలకి కావాల్సిన నియమాలు. అలానే ప్రొద్దున పూట అయిపోయింది సాధన అనేది అయిపోదు అక్కడికి. మళ్ళీ ఆరాధన ఇవన్నీ పూర్తయిపోయాక ప్రొద్దున పూట తొమ్మిదిన్నరకి మా ఆచార్యులు వారి తలిగ కైంకర్యం అంటారు, వారికి వంట చేసే సేవ ఉంటుంది నాకు.
ఓ ఆహా వెళ్తారు.
కాబట్టి అక్కడికి వెళ్తాం మేము. స్వామివారికి ప్రసాదం చేసి పరమా భగవంతుడికి నివేదన చేసి స్వామివారికి ఇచ్చేశాక, మా గురువు గారికి ప్రసాదాన్ని వడ్డించాక వారి యొక్క ఉచ్చిష్ట శేషములతో మేము ప్రసాదం తీసుకుంటాం. మధ్యాహ్నం పూట ఒంటి గంట ఆ సమయం అవుతుందన్నమాట ఆ టైం కల్లా.
ఒంటి గంట.
దాని తర్వాత ప్రసాదం తీసుకున్నాక కొద్దిసేపు ఏదన్నా మీటింగ్స్ ఉన్నా సరే, ఎవరితో భక్తులతో మాట్లాడాలన్నా, దిశానిర్దేశం చేయాలన్నా అవన్నీ అయిపోతాయి. దాని తర్వాత మధ్యాహ్నం పూట గంట సేపు మళ్ళీ అధ్యాయం, మళ్ళీ గంట రెండు గంటలు ప్రైవేట్గా ఇంకా ఏకాంతంగా పఠన శ్రవణం, గురువుగారి ప్రవచనాలు, తర్వాత శాస్త్రాధ్యయనం.
ఓ ఈ రెండు ఉంటాయి.
ఇవి చేసుకున్నాక మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ మధ్యాహ్నిక కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాక మళ్ళీ సాధనలు ఇవన్నీ అయిపోయాక మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ స్నానము సంధ్యావందనాది కార్యక్రమాలు అయిపోయాక మళ్ళీ ఆలయ దర్శనం, ప్రసాదం తీసేసుకొని మళ్ళీ మనకి సాయంకాలం పూట ఏదైనా ప్రోగ్రామ్ ఉందనుకోండి, ప్రవచనాలు ఉన్నాయనుకోండి ప్రవచనం, లేకపోతే మీటింగ్, లేదా ఏమి లేదయ్యా మీకు సమయం ఉంది అంటే గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకోవటము, ఆలయంలోకి వెళ్ళి ఆలయం శుభ్రం చేయటము, లేదా భక్తులతో ఏదన్నా ఏకాంతిక విషయాలు ఏదన్నా మాట్లాడాలన్నా, వారికి ఏదన్నా దిశానిర్దేశం చేయాలన్నా వారితో అలా రోజంతా భగవంతుడి యొక్క సేవలోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిమగ్నం చేయాలి అనే ఉద్దేశం ఉంటుంది.
ఓ <chuckles> గడుస్తుందన్నమాట. <giggles>
అన్నిటికంటే మెయిన్ ఒక సాధువు ఉండాల్సిన లక్షణం ఏంటి అని అంటే, ఒకటి సాధన, ప్రచారం.
రెండు ఉండాలి.
చెప్పేవి ఆచరిస్తూ ఉండాలి, దాన్ని పది మందికి చెప్తూ ఉండాలి. అలా మా జీవితం. మేము లోపలికి తీసుకోవటం, వాటిని బయటికి పంచడం. మా ఆచార్యులు, గురువులు శాస్త్రం చెప్పిన విషయాలను అధ్యయనం చేయటం, సేవ చేయటం. ఇప్పుడు చూడండి, కేవలం జ్ఞానాన్ని సముపార్జన చేసుకుంటే సరిపోదండి, ఆ జ్ఞానాన్ని డైజెస్ట్ చేసుకోవాలి.
అందించాలి కదండి.
డైజెస్ట్ ఎలా చేసుకుంటావు? సేవ మాధ్యమం. కాబట్టి ఏ సేవ ఉన్నా సరే చేయవలసినదే. మేము ఆశ్రమంలోకి వచ్చినప్పుడు ప్రతిరోజు కూడా కనీసము మీరు మీరు గోవర్ధనిక విలేజ్ వచ్చినప్పుడు మేము మా వంటశాల చూసారు కదా, మేము అప్పుడు కూడా ప్రసాదం తయారు చేస్తూ ఉండేవాళ్ళం భక్తులకి.
వచ్చాను, చూసాను. ఎంత పెద్దది అసలు.
ప్రతిరోజు పది గంటలు మేము కిచెన్లో ఉండేవాళ్ళం.
బా, పది గంటలు.
టెన్ అవర్స్ వంట చేస్తూ ఉండేవాళ్ళం.
అమ్మో.
కూరగాయలు కట్ చేయటం, పాట్స్ వాష్ చేయటం, ఆ క్లీనింగ్ చేయటం కింద, ప్రతి ఒక్క సేవ. ఈ సేవ చేస్తాము, ఈ సేవ చేయం, మేము భాగవత ప్రవచనాలు చెప్తామండి, మేము ఈ సేవ చేయాలంటివి ఏమి ఉండవండి.
ఏం పనులు చేయమనే ఉండదు, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలి.
భాగవతం ఏం చెప్తుంది అని అంటే, ఆచరన్ దాసవన్నీచో గురు సుహృద సౌహృద బ్రహ్మచారి గురుకులే వసందాంతో గురోర్హితం. ఒక సాధువు గురుకులంలో ఎందుకుంటారా, గురువు దగ్గర ఎందుకుంటారట అంటే, బ్రహ్మచారి గురుకులే వసందాంతో గురోర్హితం, గురువు ఏం చెప్తే అది చేయడానికి ఉంటారు. ఆచరన్ దాసవన్ నీచో, నేను ఇదే చేస్తానండి ఇదే చేయనండి అని ఉండదు.
పాటించాలి.
ఏ సేవ ఇచ్చినా సరే అది మహద్భాగ్యంగా స్వీకరించి చేయవలసినది. ఎందుకు? గురు సుహృద సౌహృద, గురువు గారితో ఆ యొక్క రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం. కాబట్టి మా జీవితం అలానే గడుస్తూ ఉంటుంది.
<laughs>
ఉన్న సేవ ఎవరు ఏ సేవ చెప్పినా చేయటం.
ఆహార నియమం ఉంటుందా ప్రభుజీ మీకు?
ఆహార నియమం సాత్వికమైన ఆహారం స్వీకరించటం, రోజుకి రెండు సార్లు.
తీసుకుంటారు.
మళ్ళీ మధ్య మధ్యలో తినటాలు అలాంటివి ఉండవు.
<chuckles>
అది కూడా భగవత్ ప్రసాదం, స్వామికి నివేదన చేసింది మాత్రమే. అది కూడా
అన్నం అన్నం తింటారా ప్రభుజీ? రైస్ ఉంటుందా అసలు మీ ఆహారంలో?
రైస్ ఉంటుంది, మన ఏదైతే వైదికమైన ఆహారం ఉందో అదే ఉంటుంది. అన్నం, పప్పు, కూర, చారు, చపాతి, ఇవే అంతే.
చపాతి ఇవి, రోటీస్ ఇవి
చాలా సాత్వికమైన ఆహారం ఉంటుంది.
ఇవి వరకు.
సాత్వికమైన ఆహారం ప్రయత్నిస్తా మనం, అలా ఉండడానికే ప్రయత్నం చేస్తాం అనమాట. ఎందుకంటే మన మన మనస్సు, మన యొక్క వ్యవహారం అంతా కూడా మనం తీసుకునే ఆహారం బట్టి ఉంటుంది.
కానీ అంటే డిస్ట్రాక్షన్స్ ఉండవా? యంగర్ జనరేషన్ మీరు, అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మాట్లాడినా, అమ్మా నాన్న ఎప్పుడన్నా కాల్ చేసినా ఇలా వాళ్ళు గుర్తు రావటం, ఆ బంధాలు అవన్నీ కూడా.
డిస్ట్రాక్ట్ మా అమ్మగారు నాన్నగారు ఫోన్ మా అమ్మగారు ఫోన్ చేసినప్పుడు చాలాసార్లు ఏదో ఒక ఆధ్యాత్మికమైన డౌట్ ప్రకారంగానే చేస్తారు మాకు. <laughs> ఇలా ఈ ప్రవచనంలో ఇది చెప్పావు, ఇదేంటి, ఈ బుక్లో ఇలా రాసుంది, ఇదేంటి అని చేస్తారనమాట.
<laughs> అవును. <laughs> హ్మ్.
కాబట్టి అమ్మగారితో నాన్నగారితో మాట్లాడినప్పుడు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా, మీకోసం భగవంతుడి కోసం ప్రార్థన చేస్తున్నా, ఏంటి సంగతులు, ఏమవుతున్నాయి, అలా డిస్ట్రాక్షన్ ఏముందండి, తల్లిదండ్రుల యొక్క కృప వల్లే కదా ఆశ్రమంలో ఉన్నది.
హ్మ్. కరెక్ట్. ఫ్రెండ్స్తో మాట్లాడతారా ప్రభుజీ?
ఫ్రెండ్స్తో మాట్లాడతామంటే అంత అలా అని డెస్పరేట్గా ఫ్రెండ్స్ తోటి ఎవరైనా ఫోన్ చేశారనుకోండి మాతో, ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళు కూడా ఇదే చెప్తుంటారు, మేము ఈ ప్రవచనం విన్నాము, మేము ఆశ్రమానికి రావాలనుకుంటున్నాము, మా అమ్మగారు ఇలా అంటున్నారు, నీ ఫ్రెండా నీ ఫ్రెండా అంటున్నారు అంటే మా ఫ్రెండే, మేము పక్కనే కూర్చొని చదువుకునే వాళ్ళం అని చెప్తుంటాం.
<laughs> అక్కడ కూడా అదే ఉంటుందా? హ్మ్.
అలా మాకు తెలుసు pranavananda das అని అంటూ ఉంటాం.
హ్మ్.
అలా ఏదైనా సరే అండి, సాధువు ఏం మాట్లాడతారండి ఆధ్యాత్మికమైన విషయాలు తప్ప.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మాకు ఫోన్ చేసినా సరే వాడికి రెండు మంచి మాటలు చెప్పడం, వాళ్ళు వాళ్ళు కుశలంగా ఉన్నారా, బాగున్నారా.
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారా? వెళ్ళారా అలా ఏమైనా సందర్భం?
మేము ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు భక్తులందరూ కలిసి ఒక ప్రదేశంలో ఉండేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే కోవిడ్ ముందు ఒకసారి కాంచీపుర క్షేత్రంలో మేము అందరం కలిసి ఎవరైతే ఒక సెంటర్లో ఉండేవాళ్ళం అందరు డివోటీస్ కలిసి, వాళ్ళ గెట్ టుగెదర్కి వెళ్ళాను.
ఆ! హ్మ్. ఓహ్!
కానీ అంటే ఫ్రెండ్స్ అంటే క్లాస్ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అలా అయితే తెలీదు.
చదువుకున్న. హ్మ్.
కానీ కొన్ని కొన్నిసార్లు మా స్కూల్ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు, మా టీచర్లు ఫోన్ చేస్తారు.
హ్మ్.
మా టీచర్లు మన ప్రవచనాలకు కూడా వస్తారు, వస్తారు మన ప్రవచనాలు వింటారు, వాళ్ళ ఇంటిల్లి పాది అందరు కూర్చొని మన ప్రవచనాలు వింటారు, మెసేజ్లు పంపుతారు.
హ్మ్. ఓహ్! అద్భుతం. అబ్బా! <chuckles>
మా మా స్కూల్లో టీచర్లు అందరూ మాకు మెసేజ్లు పంపుతారు, మేము ఈ ప్రవచనం విన్నాం, ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా అంటున్నారు.
<laughs> అబ్బో!
నేను thank you teacher అంటే, మా అమ్మాయి ఇప్పుడు మీకు ఒకప్పుడు మేము టీచర్ చెప్పాం, ఇప్పుడు మీరు నాకు టీచర్ అయిపోయారు అని అంటే, నేనన్నా ఎప్పుడైనా సరే మేము మీ స్టూడెంట్నే.
మీ వాయిస్ ఏమనిపిస్తది అలా విన్నప్పుడు మీకు?
చూడండి, మనకి కాదు కదా ఇచ్చే రెస్పెక్ట్, మనం భగవంతుని ధరించాం కాబట్టి వచ్చింది ఆ రెస్పెక్ట్.
యాహ్! హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఎవరైనా మమ్మల్ని ఏదైనా పొడిగాడు అనుకోండి, మేమంతా కూడా మనసులో కృష్ణ అర్పణమస్తు అని అనుకుంటాం.
<giggles> హ్మ్. ఆయనకే. అన్నీ ఆయనకే చెందుతాయి.
మా గురువు గారికి, శ్రీల ప్రభుపాదుల వారికి. ఇప్పుడు చూడండి, ఒకసారి మీరు కొన్నిసార్లు ఒక ఊరేగింపు జరుగుతూ ఉంటుంది, పల్లకీలో స్వామిని పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊర్లలో నుంచి తీసుకెళ్తున్నప్పుడు అందరూ కూడా బిందెలలో నీళ్ళు తీసుకొచ్చి ముందు నడిచే వాళ్ళ పాదాల పైన పోస్తుంటారు పోస్తుంటారు పోసి దండం పెడతారు.
అవును. హ్మ్. అవును. కడిగినట్టుగా పోస్తారు. హ్మ్. హ్మ్.
ఎవరికి దండం పెడుతున్నారు? ఎందుకు దండం పెడుతున్నారు?
ఆ! పల్లకి పోయిన స్వామికి కదా!
ఎందుకంటే పల్లకి పైన స్వామిని మోస్తున్నాడు కాబట్టి.
హ్మ్. ఆ!
ఇప్పుడు నన్నెందుకు పొగుడుతున్నారు జనాలు?
హ్మ్.
నేను భగవంతుణ్ణి ఆశ్రయించి ఆయన యొక్క మార్గంలో నడుస్తున్నాను కాబట్టి.
హ్మ్. హ్మ్. అందరికి చెప్తున్నారు.
కాబట్టి మన గొప్పతనం ఇసుమంత కూడా లేదు.
<chuckles>
We are just postman.
హ్మ్.
స్వామి చెప్పింది పది మందికి అందించడానికి.
చేస్తున్నారు.
కాబట్టి మేము ఏదో అందరు ఇప్పుడు ఇది అంటున్నారు కదా, అది అంటున్నారు కదా, pranavananda das ఇలా అలా అంటే మేమేమి ప్రయత్నపూర్వకంగా ఇది నాది కాదు, ఇది ఆచార్య కృప, ఇది భగవత్ కృప అని వినయంతో ఉండడానికి ప్రయత్నం చేస్తాం.
<laughs> హ్మ్. హ్మ్.
ఆ వినయం రావడానికే ఈ సాధన, ఈ తపస్య ఇవన్నీ కూడా
హ్మ్. హ్మ్. బట్ అది మీ మంచితనం ప్రభుజీ. ఇంతమంది ఉన్నా అంటే మీరు వయసు చిన్నదున్నా సరే మీకంటే పెద్దవారు, ఆహ్, ఇంకా ఆఖరికి ఎనభై తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా మీ ప్రవచనం కోసం ఎదురు చూడటము, వినటము, అది విని పరివర్తన చెందటం, ఇవన్నీ విన్నా కూడా నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. అది అదృష్టమే నిజంగా. స్వామి మిమ్మల్ని అలా ఏర్పాటు చేసుకున్నారా కృష్ణయ్య అనేది.
అనుగ్రహం అని అనుకుంటాం మేము.
<chuckles>
దాంతో పాటు మేము ఎప్పుడు ప్రార్థన చేస్తుంటే ఎప్పుడు అహంకారం రానివ్వకు భగవంతుడా మా లోపల, ఎప్పుడు వినయంగా ఉండని, ఎప్పుడు నీ యొక్క దాసుడిగా, భక్తుల యొక్క దాసుడిగా, ఈ భారత భూమి యొక్క సేవ చేసుకునేటట్టుగా, సమాజం యొక్క సేవ చేసుకునే సనాతన ధర్మకుడి యొక్క చిన్న చిన్న సేవకుడిగా ఉండనివ్వు అని ప్రార్థన చేస్తాను.
హ్మ్. <chuckles> చాలా సంతోషం ప్రభుజీ.
ఎప్పుడు మమ్మల్ని ఏదో గొప్ప వాళ్ళం, ఇంతమంది అంతమంది అని అందరు అంటుంటారు.
<laughs>
ఐదు లక్షలు ఎనిమిది లక్షల మంది, మాకు నవ్వు వస్తుంది అనమాట కొన్నిసార్లు.
<laughs>
ఎందుకంటే మనకు తెలుసు కదండి ఇది మన ప్రయత్నం కాదు, అంత భగవంతుడి కృప.
ఆయన చేసేది అని. బట్ మీరు అలా డౌన్ టు ఎర్త్ ఉండడమే ఇంకెంతో మందికి మార్గదర్శకులుగా ఉన్నారు. హరే కృష్ణ ప్రభుజీ.